Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి cauliflower మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రైస్, రోటీ, చపాతీ దేనితో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Cauliflower masala curry కోసం ఒక క్యాలీఫ్లవర్ని తీసుకున్నానండి. క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ తర్వాత మరుగుతున్న వేడి నీళ్ళల్లో వేసి ఒక నిమిషం పాటు ఉంచి తీసుకున్నాను. cauliflower ముక్కల్ని పక్కన పెట్టి కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేడైన తర్వాత చెక్క, లవంగాలు, యాలకులు వేసి మసాలాలను మాడిపోకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి మసాలాలన్నీ కలిసేటట్లు ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి 3 మీడియం సైజు టమాటాలను మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. పావు స్పూన్ పసుపు వేసి మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి 10 జీడిపప్పుల్ని వాటర్ వేసి నానబెట్టి ఆ తర్వాత మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి జీడిపప్పు పేస్ట్ని తయారు చేసుకున్నాను. జీడిపప్పు పేస్ట్ని వేసిన తర్వాత మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీలోంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు గ్రేవీని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నామంటే గ్రేవీ పచ్చివాసన పోయి టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు గ్రేవీని ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ అనేది మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి cauliflower ముక్కల్ని తీసుకోవాలి.
ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ cauliflower ముక్కల్ని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని వేసి మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. గ్రేవీ మీకు చిక్కగా కావాలో పలచగా కావాలో దాన్ని బట్టి వాటర్ని తీసుకోండి. మూత పెట్టి cauliflower ముక్కలు ఉడికేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి. cauliflower మనకి ఉడికిపోయిందండి. ఇందులోకి ఒక స్పూన్ కసూరి మేతిని నలిపి తీసుకోవాలి. ఇలా నలిపి తీసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి కర్రీని మరొకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోలేదనుకోండి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. cauliflower masala curry తయారైపోయింది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.